మనము చేస్తాం స్తోత్రం. ఎలా చేస్తామో తెలుసా అండి? అవశ్యాని శరీరాన్ని అందరి డబ్బు నాకే రాని పూజ. ఊళ్ళో వాళ్ళ డబ్బంతా వీడికే వచ్చేయాలి. ఊళ్ళో కాలేజీలో ఎవరైనా కాస్త ఎర్రటి పిల్ల చేరితే ఉత్తర క్షణం వీడు ప్రకటించేసుకుంటాడు, అది నా భార్య, వీడికి ఎవడో జన్మ హక్కు ఇచ్చినట్టు ప్రేమించేశాను, అయితే నాదాని అవ్వాలి, లేకపోతే యాసిడ్ పోస్తా. రాక్షసత్వం. వీడి హక్క. ఆ పిల్లకో తల్లుంది, తండ్రి ఉన్నారు, వాళ్ళకి కొన్ని ఆశలున్నాయి, ఆ పిల్ల చదువుకుంటోంది, ఆ పిల్లని ఎక్కడో ఇవ్వాలనుకుంటున్నాడు, నువ్వెవరివి, ఎంత తెంపరితనం నీది. అటువంటి వాణ్ణి ఉరి తీసి ఊరూరా శవాన్ని తీసుకొచ్చి ప్రతి నాలుగు వాడల మధ్యలో నిలబెట్టి శవాన్ని కూడా ఉరి తీయాలి. తీస్తే తరువాతి వాళ్ళకి ఆదర్శం అవుతుంది, ఓహో ఇలా ప్రవర్తించకూడదు. వాడి పట్ల జాలిందుకు? వాడు క్రూరమైన రాక్షసుడు, అది జరగకూడని నేరం. కాబట్టి వాళ్ళు అంటున్నారు, వాళ్ళు ఎంత మర్యాదతో మాట్లాడుతున్నారో చూడండి. వాళ్ళు అన్నారు.